శీతాకాలం చర్మం పొడిబారుతుంది. చల్లని గాలుల కారణంగా చర్మం దురద, పగిలిపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ సమస్యను నివారించడానికి ఆయుర్వేద చిట్కాలు సహాయపడతాయి. వేడి వేడి నీటితో స్నానం చేయడం, గాఢత ఎక్కువగా ఉండే సబ్బులు వాడటం వల్ల కూడా పొడి చర్మం సమస్య తలెత్తుతుంది. చలికాలంలో పొడి చర్మం సమస్యను నివారించడానికి కొన్ని ఆయుర్వేద చిట్కాలు సహాయపడతాయి. ఆయుర్వేదం ప్రకారం శీతాకాలంలో శరీరాన్ని వేడిగా ఉంచే, పోషకాలు అధికంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చలికాలంలో మీ ఆహారంలో నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె చేర్చుకోండి. ఇవి చర్మాన్ని లోపలి నుంచి హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడతాయి. శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరచుకోవడానికి అల్లం, దాల్చిన చెక్క వంటి సుగంధ ద్రవ్యాలు వేసిన హెర్బల్ టీలు తీసుకోండి. ఇవి మీ శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంతో పాటు వేడిని అందిస్తాయి. స్నానం చేసే ముందు నువ్వులు, బాదం, కొబ్బరి వంటి నూనెలతో మీ బాడీని మసాజ్ చేసుకోండి. ఇది చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. మీ చర్మ సహజ నూనెలు తొలగించే కెమికల్, కఠినమైన సబ్బులు వాడొద్దు. వేప, కలబంద, పసుపు వంటి సహజ పదార్థాలు ఉన్న ఆయుర్వేద సబ్బులు వాడండి. ఇవి చర్మం పొడిబారకుండా శుభ్రపరుస్తాయి, పోషణ అందిస్తాయి. చలికాలంలో చర్మాన్ని సమతుల్యంగా ఉంచుకోవడానికి మీ శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ చర్మాన్ని చలి, చల్లని గాలుల నుంచి రక్షించుకోవడానికి స్వెట్టర్లు, తలకు స్కార్ఫ్, క్యాప్లు ధరించండి. మీ దినచర్యలో యోగా, మెడిటేషన్ చేర్చుకోండి. ఇవి ఒత్తిడి, ఆందోళనను దూరం చేస్తాయి. ఒత్తిడి, ఆందోళన చర్మం పొడిబారేలా చేస్తాయి. మీ చర్మాన్ని తేమగా ఉంచుకోవడానికి తగినంత నీరు తాగడం చాలా అవసరం. రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు తాగాలని గుర్తుంచుకోండి. మీరు తాగే నీళ్లలో అల్లం, దాల్చిన చెక్క, యాలకులు వంటి సుగంధ ద్రవ్యాలు చేర్చుకుంటే మరిన్ని ప్రయోజనాలు అందుతాయి. ఇది మీ చర్మానికి మేలు చేయడమే కాకుండా జీర్ణక్రియకు మేలు చేస్తాయి. ఆయుర్వేదంలో చర్మ ఆరోగ్యానికి నాణ్యమైన నిద్ర చాలా అవసరం. రోజూ కనీసం ఎనిమిది గంటల నిద్ర అవసరం అని గుర్తుంచుకోండి.